బడికి వెళ్లమని తల్లిదండ్రులు మందలించడంతో ఆరుగురు విద్యార్థులు ఇల్లు వదిలి పారిపోయారు. ఈ ఘటన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం కండ్రికపేట గ్రామంలో చోటు చేసుకుంది. ఈ విద్యార్థులను పోలీసులు వారి ఇళ్లకు చేర్చేందుకు పోలీసులు చూపిన చొరవ ప్రశంసనీయమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. హోంశాఖ మంత్రి అనిత స్వయంగా జిల్లా ఎస్పీకి ఫోన్ చేస్తూ పిల్లల ఆచూకీ కోసం వెంటాడారని అన్నారు. Alamuru SI K Ashok, Ravulapalem rural CI CH Vidyasagar, Kothapeta DSP Sunkara Muralimohan తీసుకున్న చొరవ యావత్ రాష్ట్రాన్ని ఆకట్టుకుందని ప్రజలంతా ప్రశంసలు అందిస్తున్నారని అన్నారు. ఆలమూరు పోలీస్ స్టేషన్ వద్ద సీఐ విద్యాసాగర్, ఎస్ఐ అశోక్లకు స్థానిక కూటమి నాయకుల ఆధ్వర్యంలో శాలువాలు, పూలమాలలతో సత్కరించి ప్రశంసలు అందించారు. ఎమ్మెల్యే సత్యానందరావుతో పాటు కొత్తపేట నియోజకవర్గ Janasena party incharge Bandaru Srinivasarao, DCMS మాజీ చైర్మన్ కేవీ సత్యనారాయణ రెడ్డి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎరా నువ్వు చెప్పరా, ఏం బంగారు బాబు ఏడా? బంగారు బాబు మీ అబ్బాయి ఉన్నాడా? అదే నాయకత్వం వహించడా అప్పుడే? మరి వీళ్ళందరూ నాయకత్వం వహించి తీసుకుపోయే పిల్లలేనా? ఇతనా ఇదా? ఏమేం చదువుతున్నావు? 8th class. నువ్వమ్మా ఏం పేరు? పృథ్వీ. పృథ్వీ వర్మ. Very good.
రే బంగారం
Prithvi Varma అంటే అప్పుడు లీడర్షిప్ వచ్చేసింది నీకు. బాగా చదువుకోవాలి, కష్టం ఉంటుంది బాగా. అంటారు పెద్దోళ్ళు మంచిగా చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు, టీచర్లు అయినా పెద్దోళ్ళు అయినా ఎందుకు చెప్తారు, పిల్లలు బాగుండి బాగా పెద్దోళ్ళు అవ్వాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి, బాగా చదువుకోవాలని. మీకు ఏమైనా కావాలంటే బాగా అడగాలి మరి ఊళ్ళో లేకపోతే పెద్దోళ్ళు మమ్మల్ని. చదువుకుంటావా? జాగ్రత్తగా ఉంటారు అందరూనా? గుడ్.
యూనిటీ బాగుందండి.
యూనిటీయా?
అందరూ అనుకున్నాం, అందరూ
అందరూ అనుకో ఒక మాట చెప్పారా? ఎవరు ఒకరు
అందరూ ఒకే మాట మీద ఉండాలని
ఈ అమ్మాయికేనా? బాగా చదువుకోవాలి. ఏం చదువుతారు తల్లి? ఏం పేరు మీ పేరు? బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే నీకు మళ్ళీ ఏమన్నా ఉంటే మీకు సపోర్ట్ చేస్తాం. నీకు ఏమైనా అవసరం అయితే చెప్పి చేసి పెడతాం. ఏం అవసరమైనా వచ్చే మా ఇంటికి వచ్చే,
కోపం వస్తే ఎమ్మెల్యే గారు ఇంటికి వచ్చేయండి. సీన్ గారు ఇల్లు ఎదురు ఉంటుంది.
వచ్చే.
ఒకసారి సార్, ఒకసారి.
అమ్మా నువ్వే బాబు, దా బాబు. ఎవరిది ఇది? తీసుకో.
నాగేశ్వరరావు గిఫ్ట్లు ఇస్తున్నారు వెళ్ళిపోతా అని చెప్పి ఎవరు వెళ్ళిపోతారే మళ్ళీ.
ఒకసారి అలాగండి, ఒకసారి నాగసమ్మ ఒకసారి. Okay sir.
ఎలా రండి, ఇగో, ఎలా రండి.
ఒకసారి సిఐ గారు ఒకసారి, అరే ఒకసారి సిఐ గారు ఒకసారి. ఓకే.
అందరూ నుంచోండి, అందరూ నుంచోబెట్టండి.
వర్మ.
కొంచెం అనుకున్న మన వాళ్ళు ఎస్ గారు మీరు వెనకాల వెళ్ళాలి, వెనకాల ఎస్ గారు వెనకాల పిల్లలు వెనక, మీరు వెనకాలండి. వాళ్ళు ఎదరబెట్టండి, వాళ్ళు ఎదరబెట్టండి.
కొట్టాను అదే చెప్పండి.
ఎస్ గారు ముందు వాళ్ళ ముందు పెట్టండి, వాళ్ళ ముందు పెట్టండి.
లోకేష్ గారు సిఐ గారిని, ఎస్ఐ గారిని, పోలీస్ సిబ్బందిని అందరినీ అభినందించారు.
బాబు ఒకసారి మాట్లాడకండి.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
ఇప్పుడు ఇలా సన్మానాలు జరుగుతున్నాయని తప్పించకండి.
ఒకసారి అలా ఇలా చూడండి సార్, ఇలా చూడండి అందరూ, ఇలా చూడండి సార్ ఒకసారి. చాలు ఇంకెందుకు?
సరిపోదు.
మీ సెల్ కింద కొద్ది కింద కట్టండి మాస్టర్.
మొక్క చెప్పండి సార్.
రెండు ముక్కలు ఎవరు చెప్పాలి?
మీరు ఎమ్మెల్యే చెప్పాలండి.
కొద్ది రోజుల క్రితం ఆలమూరు యానాదులకు సంబంధించి విద్యార్థులు అక్కడ చదువుకుంటున్న పిల్లలు ఆరుగురు వారి చదువుల పట్ల తల్లిదండ్రులు అడిగిన దానికి కొద్దిపాటి మనస్తాపంతో వారి గ్రామం వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోవటం, 2-3 రోజుల పాటు వారు చూసిన తర్వాత వారు ఎంక్వైరీ చేసుకుని పిల్లలు అచూకీ దొరక్క పోలీసు వారికి సంప్రదించి వారికి కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్ వచ్చిన తక్షణం ఆరుగురు చదువుకునే పిల్లలు
కొంచెం దగ్గరికి వస్తారా?
వారు ఎక్కడికో వెళ్ళిపోయారు అనే విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి టెక్నాలజీ సహకారంతో ఎంతో చాకచక్యంగా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి మరి ఆ పిల్లల ఆచూకీని కనుగొని 24 గంటలు గడవక ముందే వారిని వెతికి పట్టుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించినందుకు మన Ravulapalem rural circle inspector of police Shri Vidyasagar గారికి, Alamuru sub inspector of police Shri Ashok గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మనందరి తరఫున, కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరఫున తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విషయాన్ని మరి జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ లోకేష్ బాబు గారు పోలీసులు చాకచక్యంగా పిల్లల్ని కనిపెట్టి వారిని పట్టుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారనే విషయం తెలిసిన వెంటనే పోలీసు వారి కంప్లైంట్ ఇచ్చిన 24 గంటలకు గడవక ముందే పిల్లల ఆచూకీ కనుక్కుని వారిని తిరిగి తల్లిదండ్రులకు అప్పగించినందుకు లోకేష్ గారి ట్వీట్ ద్వారా మరి పోలీస్ సిబ్బందిని అభినందించడం కూడా చాలా శుభ పరిణామంగా తెలియజేస్తూ ఉన్నారు. లోకేష్ బాబు గారు ఏ విధంగా ప్రజాక్షేమం కోసం, ప్రజా సమస్యల కోసం దృష్టి సారిస్తూ ఉన్నారనేది ఆ విషయం ద్వారా అర్థమవుతూ ఉంది. ఎక్కడో కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం ఆలమూరులో జరిగిన సంఘటన ఆ చదువుకునే పిల్లలు అంటే విద్యాశాఖ మంత్రిగా వారు ఎంత సునిశ్చితంగా, ఎంత డీప్గా విషయాల మీద దాని మీద దృష్టి కేంద్రీకరిస్తున్నారు అనేది అర్థమవుతూ ఉంది. పిల్లలు అప్పగించిన వెంటనే వారు ట్వీట్ ద్వారా పోలీస్ సిబ్బంది యొక్క వారిని మనపూర్వకంగా అభినందిస్తూ వారు ఇంకా బాగా పనిచేసే వారిని, బాగా పనిచేసే అధికారులకి నేను ఎప్పుడూ కూడా అండగా ఉంటాననే విషయాన్ని చాటి చెప్పే విధంగా వారిని ఇంకా చురుకుగా ఉత్సాహంగా పనిచేసే విధంగా ప్రోత్సహించడానికి లోకేష్ గారు మన కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించిన మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని, మన ఇన్స్పెక్టర్ గారిని అభినందించడం మనందరికీ కూడా గర్వకారణంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇదే విధమైన స్ఫూర్తితో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పట్ల, శాంతి భద్రతల పరిరక్షణ పట్ల ఏ విధమైన ప్రజా సమస్యలు ఉన్నా వారి దృష్టికి, పోలీసు దృష్టికి తీసుకొచ్చిన వెంటనే చాలా విషయాల్లో కూడా వారు ఈ విధంగా పనిచేస్తూ ఉన్నారు. అందరూ ఆదరాభిమానాలు, మన్ననలు కూడా పొందుతూ ఉన్నారు. ఇదే విధమైన స్ఫూర్తితో ముందుకు సాగాలని, ఎందుకంటే మనకి నియోజకవర్గంలో ఇప్పుడే మనం చింతలూరు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని వచ్చాం. మళ్ళీ ఒక వారం రోజుల్లో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఒక పక్క మందపల్లి శనేశ్వర స్వామి వారు ఉన్నారు, లాలి జగన్మోహిని కేశవ స్వామి వారు ఉన్నారు, పలివెల ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారు ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు తరచుగా పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొనే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది అమ్మవార్లు కూడా గ్రామాల్లో అనేక గ్రామాల్లో అనేక కార్యక్రమాలు పెద్ద మాస్గా గ్యాదరింగ్ తోటి జరుపుకుంటూ ఉంటారు. అటువంటి వాటి విషయంలో కూడా చాలా వారి సమయస్ఫూర్తితోటి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఎక్కడా శాంతి భద్రతలు సమస్యలు తలెత్తకుండా ప్రశాంతమైన వాతావరణంలో శాంతిని నెలకొల్పే విధంగా కొత్తపేట సంక్రాంతి సంబరాల విషయంలో కూడా మన సిఐ గారు చూపినటువంటి సంస్ఫూర్తి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వెంటనే తక్షణం ముందు చూపుతో వ్యవహరించకపోయినా చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది ఆ రోజున మన కొత్తపేట సంక్రాంతి రాత్రి ఆ జాగరంలో ఆ ప్రభల ఉత్సవాల్లో. మరి దానిని కూడా ఆయన చాలా కేర్గా, ఎందుకంటే నాకు తర్వాత చెప్పారు అందరూ ఒక్కడే అందరూ మాసులోకి వెళ్ళారు, ఒక పక్క రాళ్ళు తూగుతూ ఉన్నారు, రెండు వర్గాల మధ్య గలాటారు. అచ్చా, ఈ మాత్రం చేయి దాటినా ఎవడ అదుపులో ఉండదు, ఎంతోమందిని ప్రజలకి అనేక రకాలైన ప్రాణ నష్టాలు సంభవించే ప్రమాదం ఉండేది. అలాంటి పరిస్థితుల్లో కూడా వ్యవహరించే తీరు అభినందనీయం. మరి అటువంటి పోలీస్ సిబ్బంది మన కొత్తపేట నియోజకవర్గం ఉండడం, వారికి మనం అండగా ఉందాం, మరింత ప్రజల కోసం పనిచేసే విధంగా వారిని ప్రోత్సహిద్దాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ మొన్న సంఘటనలో వారు చేసిన కృషిని అభినందిస్తూ హృదయపూర్వకంగా మరొక్కసారి వారికి నా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను.